హాయ్ ఫ్రెండ్స్, బొరుగులు చికెన్తో కొత్త రెసిపీ చేద్దామా? అటైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి ఉల్లిపాయ పేస్టు, పచ్చిమిరపకాయలు వేయించుకోవాలి. వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి అది చల్లారిన తర్వాత చికెన్ వేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఆ చికెన్ని ఉడికించుకోవాలి ఉప్పు పసుపు వేసి. ఇది ఉడికిపోయింది కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. కొత్తిమీర వేసుకొని టమాటో పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇవి మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత జీలకర్ర ధనియాల పొడి రెండు కలిపిన పౌడర్ వేసుకోవాలి. లేదు విడివిడిగా వేసుకున్నా పర్వాలేదు, నేను జీలకర్ర ధనియాల పొడి రెండు కలిపి వేసేసాను. కొద్దిగా కారం వేసుకోవాలి. కారం దీనికి ఒకరోజు స్పైసీగా ఉంటేనే ఈ బొరుగులు చికెన్కి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఉడికిన తర్వాత కొద్దిగా మిరియాల పొడి వేసుకోవాలి. చిటికెడు సోంపు పౌడర్ వేసుకోవాలి. లైట్గా ఇలాచీ పౌడర్ వేసామంటే వేసామనంగా వేయాలి. ఇప్పుడు వేసిన తర్వాత కొద్దిగా లవంగ పొడి, పట్ట పొడి వేసుకొని గరం మసాలా, చికెన్ మసాలా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. దీంట్లో ఒక హాఫ్ గ్లాసు టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో కొద్దిగా నీళ్ళు వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి కొత్తిమీర వేసి. ఇప్పుడు ఈ చికెన్ మసాలాని కొద్దిగా పక్కకు తీసాను. అప్పుడప్పటికి కొంచెం కొంచెం చేసుకొని తింటే బాగుంటుంది. ఒకేసారి చేసినా బాగుంటుంది, కానీ మేము వేడివేడిగా తినాలని ఇలా చేశాను. ఇప్పుడు ఈ చికెన్ని ఇలా గంటితో కొట్టి చిన్న చిన్న పలుకులుగా బొరుగులు వేసుకొని కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి గ్యాస్ని పెట్టుకొని ఇప్పుడు సిమ్లోనే మొత్తం తయారు చేసుకోవాలి. ఇప్పుడు పైన ఉల్లిపాయలు, కొత్తిమీర, నిమ్మరసం వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. స్పైసీగా చాలా రుచిగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి.